హాయ్ తనకి ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా సర్దాలి. వచ్చి టూ డేస్ అయిందండి. వచ్చిన రోజు అస్సలు సర్దలేదా, నెక్స్ట్ డే ఫుల్గా అలసిపోయాము. సో వచ్చిన రోజు ఏమో కన్నయ్యకి కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఇంకా ఆ విధంగా గడిచిపోయింది. నెక్స్ట్ డే అయినా ఇవన్నీ తీద్దాం అనుకున్నాను. జస్ట్ పైన ఉన్న అవే తీసాను కానీ ఆ ఇంటికాంచి తెచ్చుకున్నవి ఏవి తీయలేదు. సో నిన్న తీద్దాం అనుకున్నాను, నిన్న కూడా ఇంకా మిన్నుకు కొంచెం సిక్ ఉండి ఇప్పుడు మిన్ను పడుకున్నాడు. సో తనకి కొంచెం వామిటింగ్స్ అలా అవుతున్నాయి. ఇంకా పిల్లలు పడుకున్నారు కదా, ఇవన్నీ తీసి పెడదాము, లోపల అన్నీ ఏం తినే ఉన్నాయి, ఖరాబ్ అయిపోతాయి. సో అందుకని తీస్తున్నాను. ఈసారి అయితే చాలా తక్కువనే తెచ్చుకున్నాను, మోయడానికి కష్టమవుతుందని. అండ్ లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు పికిల్స్ ఎక్కువగా తెచ్చుకున్నాను, కానీ ఈ ఇయర్ ఏంటంటే పికిల్స్ ఇంకా నేను తినకూడదు కదా, అందుకని పికిల్స్ చాలా తక్కువనే. మా హస్బెండ్ ఎంతైతే తింటారో అంతనే, అంటే అవే తెచ్చుకున్నారు. సో ఇంకా ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేసి అయితే మీతో షేర్ చేసుకుందాము. ఇక కాకుండా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇవి అంటే ఇంటికాడ నుంచి మమ్మీ అలాగే అమ్మమ్మ వాళ్ళు పంపారు. ఇవి అయితే ఇవి వడియాలు అంటారు కదా, ఇంట్లో చేసిన వడియాలు చాలా టేస్ట్గా ఉన్నాయి. సో మీ బియ్యం వడియాలు అంటారు, నేనైతే తినేసేయచ్చు. ఆపరేషన్ అయ్యి వన్ మంత్ కూడా అవ్వకముందే వచ్చేసాను కదా, ఇంకొక త్రీ మంత్స్ ఫుడ్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. సో బియ్యం వడియాలు అయితే ఏం కాదు, తినేసేయచ్చు అన్నారు. ఇన్ని కొన్ని తెచ్చేసి. సో ఇది బియ్యం వడియాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి, ఇది వచ్చేసి ఎండు చేపలు చూపిస్తానులేండి. ఎండు చేపలు. సో ఇక్కడ కూడా ఉంటాయి చేపలు, కానీ ఏంటంటే కొంచెం స్మెల్ వచ్చేస్తాయి, అంతగా బాగోవు. ఇవైతే పిల్లలవి ఆడుకోవడానికి. మొన్న వచ్చే ముందు దర్వేష్పురం వెళ్ళాము, ఆ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ మా మమ్మీ అయితే కొనిచ్చింది. ఇది గన్ను వద్దంటే అన్నీ ఇవి. అది అది కన్నయ్యది, ఇది వచ్చేసి మిన్నుది. మిన్ను ఆల్రెడీ ఓపెన్ చేశాడు. సో ఇవన్నీ. నెక్స్ట్ ఇవి పికిల్స్. పికిల్ ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకంటే నేను తినకూడదు కదా, ఒక త్రీ మంత్స్ వరకు మళ్ళీ తెచ్చుకున్న వేస్ట్ అయిపోతుందని. ఇంకా మా హస్బెండ్కి ఇష్టమని ఇది అమ్మమ్మ వచ్చేసి మార్చిన కారం, మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము, అది ఒకటి. అండ్ నెక్స్ట్ అబ్బా ఈ పచ్చళ్ళు అస్సలు తెచ్చుకోకపోవడానికి రీజన్ ఇదేనండి. చూడండి మొత్తము ఈ విధంగా ఒక త్రీ ఫోర్ కవర్స్ పెట్టిరు. అందుకే ఇది మ్యాంగో పికిల్, కొంచెమే మ్యాంగో కూడా తినేయద్దు కదా. నేను బేసిక్గా నేను పచ్చళ్ళు చాలా తక్కువనే తింటాను. ఏమన్నా టిఫిన్స్ దోశ అలా చేసినప్పుడు ఎక్కువ తింటారు తను, తన కోసం అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చే ముందు రిలయన్స్లో అక్కడ షాపింగ్ చేశాను. ఇది చూడ్డానికి చిన్నగా బాగుంది. నేను ఏ షాపింగ్ మాల్కి అంటే విశాల్ మార్ట్కి అక్కడ వెళ్ళాను కదా, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నేను కిచెన్ వేరే చూస్తాను. బాగుంది కదా ఇది స్టీల్ది అనేసి ఇది ఒకటి తెచ్చేసుకున్నాను. కిచెన్ ఎక్కువ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది అసలు పడుతుందా లేదా అనుకున్నాను. ఇది నేను గోల్డ్ స్కీమ్ కట్టాను కదా, అందులో నాకు ఫ్రీ ఫ్రీ వచ్చిందండి గిఫ్ట్ లాగా. బిర్యానీ చేసుకోవచ్చు అన్నట్టు కదా, మంచిగా లిడ్ కూడా వచ్చింది చూడండి. ఇది ఎంత దూరం క్యారీ చే అసలు మా హస్బెండ్ వద్దన్నారు ఇవన్నీ ఎందుకు ఏంటి అని. నెక్స్ట్ ఇది కూడా బీటర్ కొంచెం పెద్దగా బాగుంది. మా నా దగ్గర ఉన్నది కొంచెం విరిగిపోయినట్టయింది, అందుకే ఇది కూడా తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో అయితే పిల్లల బొమ్మలు, ఈ బొమ్మలు నేనేమో ఇంకా చాలా వదిలేసి వచ్చాను తెలుసా. మా మిన్నుది ఏమంటారు కదా బుల్లెట్ బండి అక్కడ, ఇది వచ్చేసి క్యూబ్ పిల్లలు ఆడుకుంటారు కదా. అండ్ చిట్టి చిట్టి కార్లు మా ఊరిలో జాతర అయినప్పుడు తీసుకున్నాను, అవి ఇందులోనే పెట్టేశాను. సిక్స్ వచ్చాయి, ఇంకా ఎక్కడ పోయాయో ఏమో. అండ్ చిన్న క్యూబ్ ఇదొకటి.
చిన్న క్యూబ్.
సో ఇవి ఆ పిల్లలు ఆడుకునేవి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆడుకునేదే, ఇది కూడా.
క్లాప్.
అండ్ స్పెక్స్ నేను విశాల్ మార్ట్లో ముగ్గురికి టెడ్డీకి అలాగే ఇక ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాను. ఇది ఇద్దరు పిల్లల కోసం అయితే స్పెక్స్. అవి ఇందులో ఉన్నాయని కూడా తెలియదు అసలు, నేను అప్పుడు తీసుకున్నాను అలానే మర్చిపోయాను. అండ్ బ్యాంగిల్స్, ఈ బ్యాంగిల్స్ కూడా ఏంటి దిల్సుఖ్ నగర్ వెళ్ళాను కదా గోల్డ్ స్కీమ్ కట్టడానికి, అక్కడ తీసుకున్నాను. బాలు థ్రెడ్స్, పిల్లలకి మెడకి థ్రెడ్స్ కదా. అండ్ నెక్స్ట్ ఇది. సో నాకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దది వస్తుందని. ఫస్ట్ స్కీమ్ కట్టుకున్నప్పుడు బేసిక్గా ఏదో ఒకటి ఇస్తారు. మా చెల్లి తీసుకున్నప్పుడేమో తనకి ఇడ్లీ ఇడ్లీది వచ్చింది. నాకు అక్కడ ఆల్రెడీ ఇడ్లీ ఉంది ముందులే అనుకున్నాను. బట్ ఫైవ్ థౌజండ్ స్కీమ్కి ఇంత పెద్ద బిర్యానీ, ఇందులో బిర్యానీ చేసుకోవచ్చు. ఇంత పెద్దది మనం కొనాలంటే చూసి మనం కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది. దీని మామూలుగా దీని ప్రైస్ ఎంత ఉందంటే three thousand eight hundred some change ఉందండి. బాగుంది, బిర్యానీ చక్కగా చేసుకోవచ్చు. ఎంతమందికి పడుతుందో తెలియదులే కానీ నాకు తెలిసి two K Gs chicken, two K Gs rice అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా. అక్కడి నుంచి ఇది ఇంత పెద్ద తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు నేను బిర్యానీ చేస్తూ ఉంటాను కదా. సో బిర్యానీ చేస్తూ ఉంటాను. బేసిక్గా నేను బిర్యానీ అడిగినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని కుక్కర్లో వేస్తాను. అందులో అసలు సరిపోదండి, పిల్లలు కూడా పెద్దగా అయితే చక్కగా తింటారు. ఇందులో అయితే సార్ మంచిగా చేయాలి. అసలు ఇది ఇది తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఇందులో బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను.
బట్ ఇంకా కుదరలేదు, నాది హెల్త్ ఆపరేషన్ అవ్వడం అలా అలా. ఈసారి అయితే చక్కగా దీంట్లో ఫ్రీగా పెద్ద పెద్ద పీసెస్ పెట్టి చెయ్యాలి. సో ఇది అంత దూరం నుంచి మా హస్బెండ్ వద్దన్నారు, అయినా కూడా తెచ్చుకున్నాను. నాకు ఏదైనా వదిలేస్తానే కానీ కిచెన్ వేర్ ఐటమ్స్ అస్సలు వదిలేయను, అంత ఇష్టము. సో అంతే. నెక్స్ట్ అయితే ఇది ఒకటి, మిన్ను స్కూల్కి వెళ్తాడు కదా, ఉంటాయి కానీ మనం మన ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చుకుంటే అదొక తృప్తి నాకైతే. చిట్టి బాటిల్ మిన్ను కోసం అండ్ మిన్ను కోసం చిట్టి బాక్స్ తీసుకున్నాను. సో ఇది అంతే, ఇంకేం లేవు. చిన్న క్లచెస్ చిన్న చిన్న ఏం తీసుకోలేదండి దిల్సుఖ్ నగర్లో, అంతే. అసలు ఓపెన్ కూడా చేయలేదు నేను. ఇదే hand bag. And mummy sari ఇచ్చింది, ఇది నేను కట్టుకోను చేయను, ఏదన్నా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కట్టుకోవాలి అని తెచ్చుకున్నాను, అవసరం ఉంటుందని. బట్ ఏమో నాకు శారీ కట్టుకోవడం రాదు, ఇక్కడంత ఓపిక కూడా ఉండదు. రెడ్ కలరు కలర్ శారీ బాగుంటుంది నాకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకు బయట దొరుకుతాయి కదా, మీటర్ ఫైవ్ హండ్రెడ్ అలా అలా తెచ్చి కుట్టించుకున్నాను. సో దీనికి దీనికి గ్రీన్ అండ్ రెడ్ మంచి కాంబినేషన్. ఫెస్టివల్స్ ఇంట్రెస్ట్ ఏమన్నా అవసరం ఉంటుంది అనేది అంతే. నెక్స్ట్ వచ్చేసి కన్నయ్య కోసం టిఫిన్ బాక్స్ అక్కడనే తీసుకొచ్చుకున్నాను. సో కన్నయ్యకు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నెక్స్ట్ లంచ్ కూడా ఉంటుంది కదా, హాట్ బాక్స్ అండి. సో త్రీ సెట్స్ అన్నట్టు, దేని దానికి ఇట్లా క్యాప్ కూడా వచ్చింది. బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అండ్ స్నాక్స్ ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్ అలా అవుతుంది కదా, సో మార్నింగ్ ఏమైనా ఫ్రూట్స్ పెట్టేసేయొచ్చని. ఇది వచ్చేసి కన్నయ్య టిఫిన్ బాక్స్ అంతే. ఇంకా అక్కడ దిల్సుఖ్ నగర్లో నేను షూస్ తీసుకున్నాను మిన్నుకి కన్నయ్యకి, అవి అవి అక్కడొక్కటి అక్కడొక్కటి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి కొన్నే, ఎక్కువ ఏం కాదు, ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని వేస్ట్ చేయడం ఎందుకు, అక్కడ ఉన్న వాళ్ళు తింటారు కదా అని. ఇవి మురుకులు, మా తెలంగాణలో మురుకులు అంటాం మేము. మంచిగా టీలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చిన్న మురుకులు పిన్ని అందరూ, ఇంకా ఫ్యామిలీ ఇది ఒక్కళ్ళని ఏం లేదు, మమ్మీ అమ్మమ్మ పిన్ని అందరు తలా కొన్ని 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 చేసి పంపారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది వచ్చిన దగ్గర నుండి మా డాడీ ఫోన్ చేసి తీసినవా లేదా తీసినవా లేదా అన్నారు. ఏంటో తెలుసా అండి, ఇది నాకు గోరింటాకు అంటే చేతికి పెట్టుకోవడం. ఏంటిదంటే గోరింటాకు, గోరింటాకు ఇంట్లో చెట్టు ఉంది కదా, చెట్టుది ఎండబెట్టి ఇదిగో కనిపిస్తుంది, ఎండబెట్టిందండి. ఎండబెట్టి తీసుకొని వచ్చాము. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా ఇదంతా, ఎందుకంటే ఇది ఎండిపోయిన తర్వాతకి చాలా రోజులు ఉంటుంది కదా, దీన్ని మంచిగా మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్నాను అనుకోండి, చేతికి పెట్టుకోవచ్చు, హెయిర్కి ఎక్స్పెషల్లీ. నేనైతే బాగానే మొన్న నల్గొండల ట్రిప్లో అయితే త్రీ ఫోర్ టైమ్స్ పెట్టుకున్నాను. మా హస్బెండ్ అస్సలు పెట్టుకోలే, తన కోసమే తెచ్చాను. అండ్ నేను కూడా ఇలా ఎండిపోతే ఎన్ని రోజులైనా ఉండొచ్చు కదా. ఇది మా చెట్టుది, ఎంత వచ్చిందో చూడండి.
ఎంత వచ్చింది. పౌడర్ చేస్తే కొంచెమే ఉంటుంది లేండి, అది వేరే విషయము. బట్ ఇది ఇప్పుడు కొంచెం ఎండలో కొద్దిగా పెట్టాలి. లాస్ట్ వచ్చే ముందు ఆ పని చేయించేసాను. నెక్స్ట్ అది ఇది నేను దిల్సుఖ్ నగర్లో తీసుకున్నాను చెప్పల్. మళ్ళీ వన్ ఇయర్ వరకు ఇంకా ఇక్కడ బయటికి వెళ్ళి పిల్లలతో తీసుకోవడం. నాకు ఇక్కడ చెప్పులు చాలా వరకు చూశాను, ఎందుకో నచ్చుతలేవు. డెలివరీ బాగున్నాయి, టూ ఫిఫ్టీ అనుకుంటా. తీసుకున్న తర్వాత కనిపించింది. లాస్ట్ టైం కూడా నేను దిల్సుఖ్ నగర్లో తీసుకున్నాను కదా, అవి ఇవి సేమ్ కలర్ అనిపించింది. వేరే కలర్ తీసుకుంటే బాగుంది అనిపించింది. కొంచెం నాకు వాటర్ ప్రూఫ్, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వాటర్ ప్రూఫ్ ఇది బాగున్నాయి కదా. సో ఇవి ఒకటి తీసుకున్నాను. ఇన్ని తీసుకొచ్చాను, చాలా తక్కువ. అండ్ లాస్ట్ ఇది ఇదేంటంటే పుల్లారెడ్డికి వెళ్ళాం కదా, బూందీ. నెక్స్ట్ అవి టూ కేజెస్ తెచ్చుకున్నాము. మాకు ఎక్కడ ఇక్కడ కూడా ఉంటుంది బూందీ, కానీ మా నల్గొండలో పుల్లారెడ్డి స్వీట్ సెంటర్లో ఉన్న టేస్ట్ మాత్రం మాకు ఇక్కడ చాలా రకాల స్వీట్ సెంటర్లో తెచ్చుకున్నామండి ముంబైలో, అంత టేస్ట్ దొరకలేదు అసలు. సో నాకు అంత టేస్ట్ దొరకలే. బట్ ఇది ఒక టూ కేజెస్ వరకు తెచ్చుకున్నాము. ఇంకొక ప్యాకెట్ మా నల్గొండ పుల్లారెడ్డి. చక్కగా పిల్లలు బాగా తింటారు. అండ్ సపరేట్గా పల్లీలు కూడా తెచ్చుకున్నాము, బాగుంటాయి వేంపిన పల్లీలు. ఇవన్నీ ఇంకా మెడిసిన్స్ అండి నా కోసము, నావి డైజెషన్ ప్రాబ్లం ఉండటానికి అండ్ పిల్లలకి ఇవన్నీ మా చెల్లి ఇప్పించి పంపింది. ఇవన్నీ మెడిసిన్స్ నాది, పిల్లలది, అంతే. ఓకే అంతే. ఇది వచ్చేసి ఇంకా స్కీమ్ది, మనం గోల్డ్ గోల్డ్ది కట్టానని చెప్పాను కదా, అందులో మనం ఎవ్రీ మంత్ వాళ్ళ దగ్గర సిస్టంలో ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర కూడా రాసుకోవడానికి పేపరు. నా బర్త్డే రోజే స్టార్ట్ చేశాను, ఏప్రిల్ ట్వంటీ వన్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ ట్వంటీ వన్కి వన్ ఇయర్ స్కీమేనండి, ఎక్కువ ఏమి ఉండదు, బట్ వన్ ఇయర్ స్కీమే ఉంటుంది. సో మీకు ఇది ఫర్దర్గా క్లియర్గా కావాలంటే నెక్స్ట్ బ్లాగ్లు ఎప్పుడైనా షేర్ చేస్తాను, షార్ట్గానైనా, ఓకేనా. సో ఇది ఇది ఒకటి ఇంకా అంతే, ఏం లేవు, చాలా తక్కువ ఇంతవరకు తెచ్చేసుకున్నాను. సో ఇవన్నీ ఇప్పుడు తీసాను, ఇవన్నీ సర్దాలి. ఇంకా ఈరోజు ఇంటి దగ్గర నుండి ముంబైకి ఇవి తెచ్చేసుకున్నాను. పచ్చళ్ళు అయితే చాలా తక్కువ, అసలు ఏం తెచ్చుకోలేదు ఈరోజు వీడియో అయితే. సో ఇవన్నీ తీసేసి ఇంకా చక్కగా సర్ది పెట్టేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చాలామంది సిజరిన్ గురించి అడుగుతున్నారు, అవన్నీ నేను స్లో స్లోగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Bye bye.